పెళ్లి కాని స్త్రీయు కన్యకు. సారీ
అదే కరెక్ట్ సమయానికి పాస్టర్ గోపి గారు వచ్చారండి.
36.
పాస్టర్ గోపి గారు, పాస్టర్ గారు నమస్కారం అండి. కరెక్ట్ టైంకి వచ్చారు పాస్టర్లు. బాబు నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే మీ పాస్టర్ ఎవరు వచ్చినట్టు ఆయన హెల్ప్ తీసుకోవచ్చండి.
ఆ!
చెప్పండి, మీరు చదవండి, ఆ వచ్చిన చదవండి సార్. మీరు
అయ్యా! అయ్యా! ఎవరయ్యా మాట్లాడేది?
తమ్ముడు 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 ప్రవీణ్.
పాస్టర్ గారు మీరు ఒక నిమిషం సైలెంట్గా ఉండండి, మీ వాళ్ళు మాట్లాడుతున్నారు, మాట్లాడండి సార్. చెప్పండి సార్, మీరు
ఆ! ప్రైజ్ లార్డ్ అయ్యగారు, ప్రైజ్ లార్డ్ అండి.
మేము చెప్పమండి ప్రైజ్లలో మేము చెప్పం
ఎవరండి?
మేము చెప్పమండి, మాకు అసహ్యం, మేము చెప్పం.
కానీ.
సార్ సార్
సరే సార్, ఒకసారి మీరు
సరే, ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు,
తప్పు సార్ ఏదైనా.
మీరు ఆ బైబిల్ వచ్చిన చదవండి, మళ్ళీ మనం మాట్లాడదాం. ఆ బైబిల్ వచ్చిన చదవండి
సరే, నేను ఒక మాట
అయ్యా ప్రైజ్ లార్డ్. ప్రైజ్ లార్డ్ అయ్యా. ప్రైజ్ లార్డ్ అయ్యా. ఎవరయ్యా మాట్లాడేది? ప్రవీణా?
ప్రజలాడు సార్ గోపి గారు, ప్రజలాడు గోపి గారు, నాది
అరె! అమ్మా! ఎవరు సార్ మీరు? నన్ను గుర్తుపట్టారు.
సరే, హలో,
ఆ! ఏం పేరండి మీ
చెప్పండి చెప్పండి.
సార్. సార్ మనం ఏదైనా తిట్టుకోకుండా మనము సామరస్యంగా ప్రశాంతంగా మాట్లాడుకుందాం సార్.
పేరేంటండి? ఆ! శాంతి, ప్రేమ.
సరే
ఎవరు విమర్శలు చేసుకోవద్దు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా చేసుకోవద్దు, మనం
శాంతి సమాధానం.
ఆ!
మంచిగా మాట్లాడుకుందాం సార్. ఇప్పుడు మనము గోపి గారు కానీ ఆశ్లేష గారు కానీ సమాధానం, మీరు ఆ వచనం చదవండి.
ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఆ వచనంలో తప్పు ఉందంటే, మీ గోపి గారు కూడా నన్ను విమర్శిస్తారు, ప్రవీణ్ నువ్వు తప్పు అర్థం చేసుకోని చెప్పి నన్ను.
అవునండి. అవును.
ఆయన నీతి ఫ్రెండ్షిప్ తో ఉండరండి, నిజాయితీగా ఉండరు.
ఖచ్చితంగా. నిజాయితీగుంటా. నిజాయితీగుంటానండి నేను.
అది ఒకసారి మీరు ఆ వచనం చదవండి, నేను చెప్పింది అర్థం
హ్మ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
లేకపోతే గోపి గారు నన్ను తిడతారు. చెప్పండి
ఆ!
ఒక్క నిమిషం ప్రవీణ్ గారు, ఒక్క నిమిషం.
సార్ మీ పేరండి? మీ పేరండి?
నా పేరు గంగరాజు గారు అండి.
గంగరాజు.
ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ నాది.
ఆ! సార్ నాతో ఎప్పుడైనా మాట్లాడారా మీరు?
ఒక నిమిషం ప్రవీణ్ గారు, ప్రవీణ్ గారు సార్, ఒక నిమిషం గోపి గారు, మీ నెంబర్ చెప్పండి, నేను మాట్లాడతాను తర్వాత.
నాతో ఎప్పుడైనా మాట్లాడారండి? పర్లేదు, పర్లేదు సార్. ఎందుకో మనం ప్రత్యేకంగా అందరం మనం ఒకే సబ్జెక్ట్ గదా!
ప్రవీణ్ తమ్ముడు,
మనం ఒకటే మాట్లాడుకోవచ్చు.
ప్రవీణ్ గారు,
చెప్పండి సార్.
ఇబ్బంది లేదు సార్.
తమ్ముడు ప్రవీణ్, ఒక విషయం చెప్తాను.
చెప్పండి సార్.
ఇప్పుడు నేను ఎవరికి ఫోన్ చేశాను?
ఎవరు ఫోన్ చేసి? ఇది మా ఆఫీస్, మా ముగ్గురికి ఫోన్ చేశారు, గోపి గారికి, అశ్లేష గారు, మాది ఇది ఆఫీస్ నెంబర్, అందరం ఉంటాం.
సార్ ఇది ఆ నంబరు కాల్ సెంటర్ లాంటిది సార్.
ఇది
ఎవరైనా ఎత్తుతారు. కాల్ సెంటర్ లాంటిదది.
నేను ఒక మాట చెప్పేదేనండి గోపి గారు.
గంగరాజు గారు ఇయన్నీ మనకు అనవసరం సార్. ఇప్పుడు మీకేంటి చెప్పండి, ప్రాబ్లమ్ ఏంటి చెప్పండి. ఇప్పుడు బైబిల్ గొప్పదంటారా?
ఏం లేదండి, ఇప్పుడు 1 కొరింథీ కాదండి, 1 కొరింథీయులకు 7వ అధ్యాయము 35వ వచనం చదవమని చెప్పినానండి.
ఆ! ఆ!
ఆయన ఇందాక చదివాడు, అది తండ్రి కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చు, ఏ పాపం లేదని చెప్పి స్పష్టంగా అక్కడ ఉంది.
ఒక
కానీ నేను తప్పుగా అర్థం చేసుకుని అన్నాడు.
Let's them marry అని let's them marry అని ఉంటుంది గదండీ లాస్ట్‌లో. అంటే వాళ్ళిరువురు పెళ్లి చేసుకోవచ్చు అని ఉంటుంది.
అవునండి,
సార్ ఇప్పుడు మనకి తప్పు సార్ ఇండియాలో, ఫారెన్‌లో ఇప్పుడు సార్ ఇప్పుడు ఒక మాట అడుగుతున్నా, యేసుని యూదా వచ్చి ముద్దు పెట్టుకున్నాడా లేదా?
అవును.
మగోళ్ళు మగోళ్ళు, ఆడోళ్ళు ఆడోళ్ళు ముద్దులు పెట్టుకోవడం అక్కడ కల్చర్ సార్ అది. అది మన ఇండియాలో తప్పు. ఇక్కడ ద్రాక్షరసం తాగటం ఇండియాలో తప్పు. ఫారెన్‌లో తాగొచ్చు శుభ్రంగా, తప్పు కాదది. ఇప్పుడు యూదా ఎట్లా అప్పగిచ్చాడండి యేసుని? ముద్దు పెట్టుకున్నాడొచ్చి.
మరి మగోడు మగోడు ముద్దు పెట్టుకోవచ్చు తప్పు కాదా అంటే అది వాళ్ళకి రైట్ అది. ఇప్పుడు మీరు నేను కలిసాం సార్ గంగరాజు గారు రోడ్డు మీద. మనిద్దరం ముద్దులు పెట్టుకోంగా?
ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు పెళ్లి జరుగుతున్నప్పుడు మన సాంప్రదాయాల్లో కొన్ని సాంప్రదాయాల్లో ఆ పెళ్లి కొడుకుని ముద్దు పెట్టుకుంటారు, ఆడోళ్ళు పెట్టుకుంటారు, మగోళ్ళు ముద్దు పెట్టుకుంటారు.
పెట్టుకుంటామా? ఆ! ఆ! లేదండి. లేదు. లేదు. ఎక్కడా లేదండి. లేదసలు. ఇప్పుడు అది కాదు సార్. ఆ సాంప్రదాయం ఇప్పుడు మన గ్రంథాల్లో చూపించాలి. మీరు మాట్లాడింది రైటే 100% ఒప్పుకుంటా. కానీ మన గ్రంథాల్లో లేనిది మాట్లాడితే ఎట్లా ఒప్పుకుంటానండి నేను? మీరు మన గ్రంథాల్లో చూపించి మాట్లాడండి.
సరే
నేను బైబిల్ గ్రంథంలోంచి చూపించి మాట్లాడాను. అలానే మీరు హిందూ గ్రంథాల్లో నుంచి చూపించి మాట్లాడండి.
ఇప్పుడు గోపి గారు,
తప్పు లేదు. ఎక్కడో సాంప్రదాయంలో సార్ ఒక్క నిమిషం నన్ను చెప్పనీయండి.
సరే గోపి గారు,
ఇప్పుడు మగోళ్ళు సుంతి చేయించుకోవటం అనేది సాంప్రదాయం ఉందండి. ఆడోళ్ళు కూడా సుంతి చేయించుకుంటారు తెలుసా? అది బైబిల్‌లో లేదు కదా!
సార్ గోపి గారు,
మనం దాని బైబిల్‌లో లేని దాని గురించి, గ్రంథాల్లో లేని దాని గురించి వ్యక్తిగత అభిప్రాయాలు మనకు అనవసరం అండి గంగరాజు గారు.
నేను గోపి గారు
చెప్పండి. చెప్పండి సార్. ఆ!
నేను అడిగింది ఆయన 35వ వచనం 36వ వచనం ఆయనకు అర్థమైన విషయం ఆయన చెప్పాడు నాకు.
హ్మ్. అవునండి. అవును.
సరే ఓకే ఓకే, తను నేనేం మళ్ళీ దాని గురించి అది కాదండి అని అనలేదు, నేనేం మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
నేను ఒక
హ్మ్.
అంటే మీరు ఒప్పుకుంటారా అది?
క్వశ్చన్ అడిగాను ఆయన్ని.
కాదు సార్, మీరు ఒప్పుకుంటారా? అయితే చేసుకోవచ్చు అనేది ఒప్పుకుంటారా?
అంటే నేను ఇప్పుడు మీరు అదే
సార్ తప్పు లేదండి. ఆశేష గారు తప్పు లేదు సార్. ఆయన ఒప్పుకున్నా,
నేను తప్పు
అదే సార్.
ఒప్పుకోకపోయినా ఆయన వల్ల పెద్ద నష్టం లేదు మనకి.
అనట్లేదు సార్. లేదు కాదు సార్ గోపి గారు, కాదు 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 గోపి గారు, ఇప్పుడు అది ఇప్పుడు బైబిల్లో తండ్రి కూతుర్ని పెళ్లి చేసుకోవచ్చు అని ఉంది.
ఆ! హ్మ్. హ్మ్. ఉంది సార్.
ఇప్పుడు కాదు చెప్పేది వినండి సార్ ప్లీజ్, చెప్పే ఇప్పుడు కాదు సార్ మనం ఒప్పుకోం, కానీ గంగరాజు గారు ఒప్పుకుంటారా లేదా?
ఉంటదండి. ఎవడికిప్పుడు మనం ఒప్పుకోమసలు. ఆ! చెప్పండి. హ్మ్.
లేకపోతే ఆయన కూడా ఆయన కూతుర్ని ఏమన్నా పెళ్లి చేసుకుంటాడా లేకపోతే
ఆయనెవడే ఇప్పుడు ఆయనెవరండి ఒప్పుకున్నా, ఒప్పుకోకపోవడానికి? అది గ్రంథంలో ఉన్నదది. లో తన ఇద్దరు కూతుర్లతో పండుకున్నాడు సార్.
ఇప్పుడు కాదండి,
నేను ఒప్పుకోనంటే కుదురుద్దా?
అలా కాదండి
ఎవరు
ఆ!
నేను అనేది. ఇప్పుడు ఈయన బైబిల్ ఫాలో అవుతున్నాడు కదా ఈయన, మరి ఈయన అక్కడ దాంట్లో ఉన్నట్టు చేస్తాడని అడుగుతున్నాను నేను.
పిచ్చి పిచ్చి మాటలు సార్ అయన్నీ. ఇప్పుడు అబ్బే! తప్పు సార్ అసలు. ఇప్పుడు ఒకటి సార్ గుర్తుపెట్టుకోండి. బైబిల్‌లో ద్రాక్ష రసం తాగాడు సార్ యేసు. ఏ అవన్నీ బైబిల్‌లో ద్రాక్ష రసం తాగి లోతు కూతుళ్ళతో సెక్స్ చేసింది బైబిల్‌లో ఉంది. యేసు ద్రాక్ష రసం తాగాడు బైబిల్‌లో ఉంది. యేసు తాగలేదని వీళ్ళంటారు. అసలు ఫారెన్ మొత్తం కల్చర్ తాగే కల్చర్ అదంతా. యేసు తాగలేదంటే ఇప్పుడు మనం ఎట్లా ఒప్పుకుంటామండి అది? తప్పది.
కాదు సార్ గోపి గారు, మీకు అర్థం కావట్లా.
సరే సార్,
మీకు గోపి గారు సార్, గంగరాజు
హ్మ్.
గోపి గారు గోపి గారు గోపి గారు గోపి గోపి గారు
గారు ఒక్క నిమిషం ఆగండి, గంగరాజు గారు ఒక్క నిమిషం
హ్మ్.
గోపి గారు గోపి గారు సార్ గోపి గారు,
ఆగండి. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు గంగరాజు గారు బైబిల్ ఫాలో అవుతున్నాడు కాబట్టి బైబిల్లో కూతుర్ని తండ్రి పెళ్లి చేసుకోవచ్చు అని ఉంది, మరి ఏం చేసుకుంటాడా లేదా, అది నా ప్రశ్న.
ఆ! ఆ! సరే. మీరు మాట్లాడండి సార్.
నేను మీ పేరేం పేరు అన్నారు నాకు? మీ పేరేం పేరే?
నా పేరు ఆశ్లేష అండి, నా పేరు.
ఆశ్లేష్ గారు. నేను అడిగింది సరే మీ సార్ సార్ ఇప్పుడు బైబుల్ మీకు కానీ ప్రవీణ్ గారికి కానీ మీకు అర్థమైంది మీకు చెప్పారు.
మీరు బైబిల్ ఫాలో అవుతారు కదా మీరు, మరి బైబిల్లో ఉన్నాయన్నీ మీరు ఫాలో అవుతారా? మీకు అర్థం, మీరు చదవండి, మీకు అర్థమైంది ఏదో మాకు చెప్పండి, మీరు చదవండి.
ఇప్పుడు నేను కాదు ఇప్పుడు నేను కాదని మీరు ఇప్పుడు ఒకటి చెప్పారు సార్.
కాదండి, మీరు చదవండి. అయ్యా మీరు చదవండి అయ్యా, అయ్యా అయ్యా మీరు చదివి మీకు అర్థమైంది ఏదో మాకు చెప్పండి. మా ఓకే, మేము తప్పు అర్థం చేసుకున్నాం, నువ్వు పెద్ద పండితుడి కదా, నువ్వు చదివి నీకేం అర్థమైంది చెప్పు నువ్వు.
అది కాదు సార్. ఇప్పుడు గంగరాజు గారు, మీరు యేసుని ఎలా నమ్ముకున్నారని నేను చెప్తాను సార్. ఏదో మీకు మంచి జరిగింది నమ్ముకున్నారు. ఆ నమ్మకాన్ని తీసుకొచ్చి మా మీద ఎందుకు రుద్దుతున్నారు సార్? అది మేము బాధపడేది ఇక్కడ.
అది
మీ మీద బైబిల్ని మేము ఒక నిమిషం సార్, ఆశ్లేష గారు, బైబిల్ని మేము తప్పు పట్టామంటే బైబిల్ని తప్పు పడతలేదండి.
గోపి గారా?
ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే, మీ ఇంట్లో మీ అక్కగారికో, మీ చెల్లికో, మీ అమ్మగారికో, మీ ఇంట్లో కుటుంబ సభ్యులకి ఏదో బాగలేదు, యేసుని నమ్ముకుంటే బాగుందని చెప్పి మీరు నమ్ముతున్నారు తప్పే బైబిల్ మొత్తం చదివి ఇది బాగుందని చెప్పి మీరు నమ్మారా అండి? కాదు కదా.
బాబా
భారతదేశంలో ఎవడు కూడా బైబిల్ చదివి మతం మారలేదండి. ఇది నాది స్టేట్మెంట్. అలా మీరు మతం మారి, మీ స్వార్థంతో మీరు మతం మారి అది గొప్ప గ్రంథము, దైవ గ్రంథం అని చెప్పి మా ఇళ్ళకి వచ్చి ఎందుకు చెప్తున్నారు సార్? అక్కడ అబ్జెక్షన్ వచ్చింది నాకు. పాయింట్ అర్థమైందా అండి?
సరే ఇప్పుడు సరే పోనీ మీరు సరే కరెక్ట్.
మీరు ఎట్లా మతం మారారు చెప్ప, ఇవన్నీ వద్దు సార్. మీరు ఎట్లా మతం మారారు చెప్పండి. నిజాయితీగా, మీరు నిజాయితీగా చెప్పండి. గంగరాజు అని పేరు పెట్టుకున్నారు.
నా సాక్ష్యం చెప్తా, తర్వాత నా సాక్ష్యం కూడా చెప్తా.
వద్దు, ఆశ్లేష గారు, మీరు గంగరాజు అని పేరు పెట్టుకున్నారు, నిజాయితీగా చెప్పండి సార్. మీరు యేసుని ఎందుకు నమ్ముకున్నారు చెప్పండి. నిజాయితీగా, అబద్ధం చెప్పకుండా చెప్పాలి. ఇప్పుడు గంగరాజు గారు అంటే మంచి పేరు, నాకు గౌరవమైన పేరు. ఎందుకంటే గంగరాజు అనే పెద్ద సంస్థ కూడా ఉంది హైదరాబాద్ లో. మీరు ఆ పేరు పెట్టుకున్న
గంగాదేవి పేరు పెట్టుకున్నారు శుభ్రంగా. వాళ్ళ నాన్నగారు గంగాదేవి పేరు పెట్టాడు.
ఇప్పుడు చెప్పండి సార్, మీరు ఎందుకని మీరు మతం మారారు చెప్పండి.
నేను చిన్నప్పటి నుంచి బైబిల్ చదివాను, ఇప్పటికీ బైబిల్ చదువుతాను. నాకు 46 సంవత్సరాలు ఇప్పటికి.
చిన్నప్పటి నుంచి
మీరు
నా 6
బైబిల్ చదివారా?
చదువుకోండి.
సంవత్సరాల వయసులో చిన్న
అబ్రహాము రెండో పెళ్లి చేసుకున్నాడు, ఆ పేరు చెప్పండి.
ఆగరా
ఆ?
ఆగరా
దావీదుకి ఎంతమంది పిల్లలండి?
దావీదుకి
ఎంతమంది పిల్లలండి?
లెక్క. ఇప్పుడు దావీదుకి ఎంతమంది పిల్లలు?
బైబిల్లో రాసిన పిల్లలు చెప్పండి సార్. బైబిల్లో రాసిన పిల్లలు చెప్పండి. నాకు వేరే మొత్తం అడగట్లేదు నేను. వాళ్ళ పేర్లు ఏంటి? వాళ్ళు ఎవరెవరిని పెళ్లి చేసుకున్నారు?
ఇప్పుడు అవన్నీ కంఠస్థం చెప్పేస్తే బైబిల్ చదివినట్టు లేదా చదవనట్టు ఇప్పుడు మీకు.
చెప్పు. మరి అంతే కదా సార్. ఇప్పుడు ప్రతిోడు మా దగ్గరకు వచ్చి మేము బైబిల్ చదివేశాం, మతం మారాం అని చెప్తున్నారు. ఒరే బాబు అదేంట్రా అంటే ఎవడు చెప్పటం లేదు. సార్ పోనీ మీకు బైబిల్ సార్ ఇదంతా వద్దులే సార్, మీకు బైబిల్ ఏం నచ్చింది చెప్పండి.
లేదండి, నాకు బైబిల్ మొత్తం నచ్చిందండి.
మొత్తం నచ్చిందా? ఇప్పుడు బైబిల్లో సళ్ళు పిసికించుకోవడం అని ఉంది, బాగా సళ్ళు ద్రాక్షగలలాగున్నాయి, ద్రాక్ష గెలలాగున్నాయి, నీ భార్య నువ్వు కనుక యెహోవా నమ్మితే నీ భార్యను తీసుకెళ్ళి పక్కోడి దగ్గర పనుకోబెడతా అన్నాడు. మా నా చెల్లెలకి సళ్ళు రాలేదని ఉన్నాయి.
గోపి గారు గోపి గారు గోపి గోపి గారు
మరి ఇవన్నీ ఉన్నాయి కదా సార్, ఇవన్నీ చదివారా మీరు?
లంగాలెత్తి పువ్వు చూపిస్తా అన్నాడు, లంగాలెత్తి పువ్వు చూపిస్తా అన్నాడు, అది కూడా నచ్చిందా?
లంగాలు లేపి ఆడవాళ్ళు పువ్వులు చూపిస్తా అన్నాడు. మరి ఏంటి సార్ ఇది? పాత నిబంధన అంతే. పాత నిబంధనలో యెహోవా యేసు పేరు చూపించండి, కొత్త నిబంధనలో యెహోవా పేరు చూపించండి.
అన్నీ నేను ఇప్పుడు సరే
పాత నిబంధనలో దయ్యాలు ఎవరికైనా దయ్యాలు పట్టినాయా? దయ్యాలు ఏమైనా యెహోవా వదిలిచ్చాడా? కొత్త నిబంధనలు యేసు అందరికీ దయ్యాలు వదిలిచ్చాడు. అసలు
పాత నిబంధన
పాత నిబంధనలు లేని పరలోకం కొత్త నిబంధనలు ఎలా వచ్చింది?
ఎలా వచ్చింది?
ఆ! అసలు యెహోవా ఎక్కడ పరలోకం ఇస్తానని చెప్పాడా? మరి కొత్త నిబంధనలు యేసు ఎందుకు
పర్లేదు.
అది కాదు కాదండి గోపి గారు, మొగుడితో కాకుండా వాడు పరిశుద్ధాత్మ అనే వాడితో మేరీ కడుపు చేయించుకుంది కదా, అది మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
చెప్పాడు పరలోకం ఇస్తానని? సార్ ఇయన్నీ ఏందంటే మీకేందంటే మీ నిజం చెప్తున్నాను సార్ గంగరాజు గారు, మీరు ఏమన్నా అనుకోండి, మీ బతుకులు పొద్దున్న లెగిస్తే అబద్ధపు బతుకండి మీది. మీరు ఏమన్నా అనుకోండి, మీరు గంగరాజు అని పేరు పెట్టుకున్న గౌరవం ఉంది, కానీ నేను మిమ్మల్ని తిట్టలేకపోతే మీ బతుకంతా అబద్ధపు బతుకే.
పర్లే.
మీరు మాట్లాడేది ఒకటి, మీ మనసులో ఉండేది ఇంకొకటి అండి గంగరాజు గారు. నిజం చెప్తున్నాను నేను మనసు పూర్తిగా చెప్తున్నా.
అవునంటారా?
మీరు మనసులో ఉండేది ఒకటి, మీరు పైకి మాట్లాడేది ఒకటి. మీ బతుకులయ్యండి. క్రైస్తవుడిగా మారిన తర్వాత గోవు కూడా అది గుంటనక్కగా మారిపోయిద్దండి, గుర్తుపెట్టుకోండి సార్.
అవునా?
క్రైస్తవుడుగా గోవు కూడా గుంటనక్కగా మారిపోయింది క్రైస్తవుడుగా మారితే. ఎందుకంటే వాడి గ్రంథాన్ని, వాడి దేవుణ్ణి వెనకేసుకురావడానికి వీళ్ళు ఎంతకైనా దిగజారుతారండి. కానీ హిందువులు అలా దిగజారం సార్.
అది
మేము ధైర్యంగా నిజాయితీకి బతుకుతామండి మేము.
ఇప్పుడు గోపి గారు, అశేష్ గారు, అశేష్ గారు,
ఆ! ఉమ్,
చెప్పండి.
అశేష్ గారు, అశేష్ గారు, ఇప్పుడు గోపి నాకు ప్రవీణ్ తనకి బైబిల్ అర్థమైన రీతిగా నాకు చెప్పాడు.
చెప్పండి సార్.
ఉమ్.
అది నేను యాక్సెప్ట్ చేస్తాను, యాక్సెప్ట్ చేయను అన్నది నేను అసలు తనతో ఏం డిస్కషన్ చేయలేదు. నేను తమ్ముడు నువ్వు బైబుల్ అంతా భూత పుస్తకం అంటున్నావు కాబట్టి నాకు ఒక చిన్న డౌట్ ఉంది, దాన్ని కొంచెం చెప్తావా అని అన్నాను. నేను ప్రవీణ్ తోటి ఎప్పుడు మాట్లాడినా సరే ఎప్పుడు వెంటనే ఎవరినొకరిని లైన్లో తీసుకుంటాడు.
చెప్పండి, అడగండి.
తను చెప్తాడు మరి తెలుసో
తప్పులేదు సార్. ఇప్పుడు
ఎవరికొకళ్ళు కాదండి, మా అందరికి కనెక్ట్ అయితే అది
తెలవకో తనకు.
కాదు సార్, ఇప్పుడు
మీకు తెలియట్లా.
సరే పోలే కరెక్ట్
కాదు కాదు, ఒక్క నిమిషం
ఇది
అని మంచి సార్
అండి సార్.
ఆఫీస్ అండి, ఇది
అలా కనెక్ట్
సార్
ఆఫీస్, అందరికి కనెక్ట్ అయింది.
చేయడం తప్పంటారా గంగరాజు గారు?
సార్ ఓకే.
అలా చేయటం తప్పంటారా?
లేదు సార్, ఒక్క నిమిషం చెప్పేదేనండి. మీరు చెప్పేది వింటారా, మీరే మాట్లాడతారా?
చెప్పండి. లేదండి, అలా చేయటం తప్ప
సరే
మాట్లాడండి సార్, మాట్లాడండి.
రైటే చెప్పండి. పోనీ మీరు చెప్పండి సార్,
అది చెప్పండి,
సార్,
అలా చేయటం రైటే తప్ప?
చెప్పండి.
ఇప్పుడు మీకు క్వశ్చన్ చెప్పమంటారా?
ఆ, ఆ,
బైబిల్ నాకు అర్థమైనట్టు నాకు అర్థమైంది, మీకు అర్థమైంది.
ఇప్పుడు 4 విషయాలు చెప్పారు మీరు ఇప్పటికే, ఇంకో విషయం అంటున్నారు. చెప్పండి.
నేను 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 తనని నిన్న ఇంటర్వ్యూ చేసావు తమ్ముడు, ఆ ఇంటర్వ్యూలో నేను చూశాను, ఆ ఇంటర్వ్యూ బాగా చేసావు తమ్ముడు, నిజంగా కూడా నువ్వు తెలియకుండానే దేవుని సేవ చేసేస్తున్నావు అని చెప్పి అన్నాను.
ఉమ్, ఉమ్. <laughs> ఎవడు సార్
అన్న తర్వాత
అంతే కదా,
దేవుడు?
తను లేవన
ఎందుకు సార్ ఆ బూతు మాటలు మాట్లాడతారు?
మీ కామెడీ బాగుందండి, మీ కామెడీ
ఎవడు సార్ దేవుడు? ఎవడికి సార్ దేవుడు? మూడు చెక్క మెక్కలు
పోన్లే,
కాదు సారు.
పీక్కున్నాడు, కుర్రో మర్రో మొహం మీద ఉమ్మేయించుకున్నాడు, దేవుడు ఎట్లయితాడండి? ఆ? అసలు ఏం సార్ మీరు మాట్లాడుతుంది?
సరే పోన్లే.
మీరు ఆ మూడు చెక్క మొక్కలు పీక్కో సార్. ఇప్పుడు గుద్ద మీద అంటే ముందుకు పోయి పడ్డాడు సార్, మొహం మీద ఉమ్మేయించుకుని తుడుచుకున్నాడు. ఆడు దేవుడు ఎట్లయితాడండి?
కాదండి, ఒక లంజకు పుట్టిన లంజా కొడుకుని దేవుడు అంటున్నారేంటి సార్ మీరు?
కాదండి, అలా చచ్చిన వాళ్ళు 10,000 మంది ఏసుకంటే అలా చచ్చిన వాళ్ళు 10,000 మంది ఏసు తర్వాత 50,000 మంది చచ్చారు. అలా వాళ్ళకి యూదుల యొక్క ఆచారం అది, రోమన్ల యొక్క ఆచారం. సిలువ శిక్ష అనేది దొంగతనం చేసినా, రేప్ చేసినా, మర్డర్ చేసినా అలాంటి శిక్షలు వేస్తారు. పిలాతు అందుకే అంటాడు, అయ్యా కాదు కాదు అయ్యా ఇలా ఇతరులు ఏ పాపం లేదంటాడు.
దేశద్రోహం చేసిన
ఆ పాపం అంటే అర్థం ఏంటి అక్కడ? దొంగతనం చేయటం, రేప్ చేయటం, ఈ పాపాలు. అందుకే పిలాతు అంటే ఏ పాపం లేదు, నేను శిక్ష వేయలేనంటాడు.
వాళ్ళకి
రేపో దొంగతనం మర్డర్ చేస్తే అతన్ని దేవుణ్ణి దేవుని కుమారుని అని చెప్పుకున్నంత తప్పు కాదు రోమన్లకు అది, కానీ యూదులకు తప్పు అది.
అర్థమైందా అండి? యూదులకు తప్పు. నేను దేవుడు కుమారుడు అని చెప్పుకుని, దేవుడిని అని చెప్పుకుని యూదులు అక్కడ దానికి అబ్జెక్షన్ చెప్పారు కానీ రోమన్ సైనికులు అబ్జెక్షన్ చెప్పలేదు, రోమన్ పిలాతు అబ్జెక్షన్ చెప్పలేదు.
ఊరుకోరు.
అందుకు ఆయనలో పాపం లేదని చెప్పాడు. పాపం అంటే ఏంటి?
నేను
అబద్ధం చెప్పటం అవన్నీ పాపం కాదండి. ఆ!
నేను మాట చెప్పేది ఉంటుందా?
ఆ!
సరే, నేను అడిగింది ప్రవీణ్.
చెప్పు.
అది అడిగిన తర్వాత
హ్మ్.
ఏమడిగారు ఏమడిగారు చెప్పండి.
నేను అడిగింది ఏమని అడిగానంటే, ప్రవీణ్ నిన్న ఇంటర్వ్యూ బాగా చేసావు, చూశాను, నువ్వు తెలియకుండానే సువార్తను ప్రకటన చేస్తున్నావు నువ్వు.
హ్మ్. హ్మ్. సార్ దేవుడు అనే మాట మాట్లాడకండి సార్. మాకు ఎక్కడో కాలుద్ది. ఏం సార్ దేవుడు అంటే ఎట్లుండాలి సార్?
పోలే మీ అలాగే సార్.
అందరిని సమాన నీ అమ్మ వాడిని రేప్ చేస్తే క్షమిస్తా, ఈయన్ని రేప్ చేస్తే క్షమిస్తా, అక్కడ దొంగతనం చేస్తే క్షమిస్తా, అందరు పెళ్ళాలని దెంగేస్తే క్షమిస్తా. ఏం సార్ ఇది? గంగరాజు గారు అసలు మీకు ఆలోచించండి సార్. ఇప్పుడు నేను 10 రేపులు చేశాను రా, 10 మంది అమ్మాయిల మానాల్ని వాళ్ళ యొక్క యోనిలో బీర్ బాటిల్ దాగి పొడిచానండి 10 మందిని. పొడిచి యేసుని నమ్ముకుంటే నా పాపం తీసేస్తా అంటున్నాడు. ఇది ఒప్పుకుంటారండి మీరు? చెప్పండి గంగరాజు గారు.
సరే సరే, మీరు ఒప్పుకోలేదు, తను
ఆ! ఆ!
మీరు ఒప్పుకోండి సార్, మీరు ఒప్పుకోండి.
ఒప్పుకుంటాను అన్నాడు. తను ఒప్పుకుంటే
మేము
కాదు సార్, మిమ్మల్నే చంపేస్తా గంగరాజు గారు, మిమ్మల్నే చంపేస్తాను సార్ నేను.
మీకు బాధ ఏంటి?
మరి మీ భార్య గారి దగ్గర నుంచి అమ్మ చంపేశాను గంగరాజు గారిని, నన్ను క్షమిస్తామంటే క్షమిస్తుందా అండి? ఊళ్ళో అక్కడ దాకేందుకు సార్?
క్షమించదండి,
మేరీని రేప్ చేస్తే యేసు నన్ను
కథలు చెప్పమాకండి సార్.
క్షమించదండి.
క్షమిస్తాడా అండి?
ఏమన్నా సార్, ఆశీష్ గారు
ఆ! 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 కాదండి, మేరీని రేప్ చేస్తే, ఒక్క నిమిషం గంగరాజు గారు ఒకటే ప్రశ్న అండి ఫైనల్ గా.
90
మేరీని రేప్ చేస్తే యేసు నన్ను క్షమిస్తాడా, శిక్షిస్తాడా?
చెప్పండి సరే. మీరు చేసి చూస్తే తెలుస్తుంది కదా, అప్పుడు చేయలేదు కదా ముందు, అసలు మాటలేకనే ఉంది.
నేను చేశానండి. రాత్రే విగ్రహం 6 అడుగుల విగ్రహం తెచ్చుకొని రాత్రి మేరీ వెనక బొక్క పెట్టి సెక్స్ చేశాను సార్ నేను మేరీ విగ్రహానికి. ఇప్పుడు యేసు దగ్గరికి నేను క్షమాపణ అడిగితే శిక్షిస్తాడా, నన్ను క్షమిస్తాడా?
ఓకే, మీ సంస్కారం. ఇప్పుడు మీరు ఇన్ని మాటలు మాట్లాడి ఎన్ని బూతులు మాట్లాడుకున్నారో, ఎన్ని వల్గర్ మాటలు
అయ్యా గంగరాజు గారు అడిగిన దానికి తప్పితే కాదు
అయ్యా
మాట్లాడుకున్నారో
గంగరాజు గారు.
పాయింట్లోకి రాయా, అయ్యా అడిగిన దానికి చెప్పయ్యా,
మీరు అనే అలా
అయ్యా గంగరాజు గారు నేనేం
అడిగిన దానికి చెప్పయ్యా.
అలా అలా అలాగా అలాగా మీరు అడిగే
అయ్యా పాపాలు క్షమించే దేవుడు ఇలాంటి పాపాలు చేస్తే క్షమించడా గంగరాజు గారు?
ఏం మాట్లాడతారండి?
సార్, మీరు
ఏ పాపాయన క్షమిస్తాడు ఆయన?
కాదు సార్, మీరే కదా సార్ ఆయన పాపాలు క్షమించే దేవుడు అని మీరే చెప్తున్నారు.
ఏమండి?
మేరీ విగ్రహానికి ఒక క్వార్టర్ వేసుకొని నేను మేరీ విగ్రహానికి వెనక బొక్క పెట్టి, అయ్యా జీవితంలో ఇంకెప్పుడు ఆమె బొక్క పెట్టి చెయ్యను, నేను ఇంకెప్పుడు తప్పు చేయనంటే యేసు నన్ను క్షమించడా అండి?
అదే అదే అది చేస్తే ఇప్పుడు మీరు అలాగే సార్.
క్షమిస్తాడు సార్, క్షమిస్తాడు, క్షమిస్తాడు, క్షమిస్తాడండి.
ఆశీష్ గారు, ఆశీష్ గారు,
అసలు ఏసుని దెంగినా కూడా క్షమిస్తాడు సార్. మీరు మేరీ అవసరంలా, ఏసుని ఒంగోబెట్టి గుద్దలో పెట్టి దెంగినా కూడా క్షమిస్తాడు.
ఆశీష్ గారు, ఆశీష్ గారు, ఆశీష్ గారు,
చెప్పండి
చెప్పండి.
ఆశీష్ గారు, ఇప్పుడు మీరు మాట్లాడినట్టు, ప్రవీణ్ గారు మాట్లాడినట్టు, గోపి గారు మాట్లాడినట్టు నా నోటి నుంచి ఒక్క మాట కూడా రాదు.
గంగరాజు గారు, చెప్పండి సార్.
అలాగా
రాదు
రాదులేండి, ఎందుకంటే దాంట్లోనే
మీరు అంటే
మీకు, మీకు
అవి ఉన్నాయి కదా,
నా సంస్కారం అది.
మీకు ఏ సబ్జెక్ట్ లేదు కదా మీకు, అందుకని రాదు.
దాంట్లోనే ఉన్నాయి కదా సార్. ఇప్పుడు కాదు, ఒక నిమిషం ఆశ్లేష గారు, సార్ నేను చెప్తున్నాను, ఎవడైతే ఇప్పుడు ఆ నీతి నిజాయితీ ఉన్నోడికి పౌరుషం ఆవేశం ఎక్కువ ఉంటాయండి.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో.
దొంగలకి, దోపిడీదారులకి, అబద్ధాలు చెప్పే వాళ్ళకి అందరు కూడా ఎప్పుడు నిదానంగా ఉంటారు.
బిజీ భాయ్,
ఈ బైబిల్ అనేది మిమ్మల్ని అలా తయారు చేస్తుంది అనమాట. మొహాన్ని ఉమ్మేసినా సరే గంగరాజు గారు,
బిజీ భాయ్, अभी तो ये इधर
సిగ్గులు ఉంటుంది.
ఆ
कोरकोल आ जाओ भाई।
కొడుకులు కాదు.
మీరు మాట్లాడే వ్యక్తి మీ.
తీసారా సార్?
తీసాం సార్.
తీసారు. యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయం 25, 25, 26 వచనాలు ఒకసారి చదవండి.
మీరు చదవండి. మీరు
నీవు అబద్ధము నమ్ముకొనొచ్చు నన్ను మరిచితివి కనుక ఇది నా వంతు, నా చేత నీకు కొలవబడిన భాగము యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి నీ అవమానం కనపడినట్లు నీ బట్టల చెంగులను నీ ముఖం మీదకి ఎత్తుచున్నాను. అంటే ఇలా ఇంగ్లీష్లో అయితే మీకు స్కర్ట్ అని ఉంటుంది, ఇంకా తెలుగులో చెప్పాలంటే లంగా. అంటే లంగాల పైకి ఎత్తి చూపించే దేవుడు అండి. అసలు ఈయన ఏం దేవుడు అండి? ఇప్పుడు ఇదే వచనము మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి అప్లై చేశారనుకోండి, అప్పుడు మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు?
ఓకే అండి,
అయ్యో దేవుడు మంచివాడు అని చెప్పి మీరు రియాక్ట్ అవుతారా?
సరే అండి, ఓకే, ఇది అంటున్నారు. మరి ప్రీవియస్
అవునండి, అది మీరు చదవండి, మీకు స్పష్టంగా ఉంది. యెహోవా సెలవిచ్చుచున్నాడు కాబట్టి నీకు నీ అవమానము కనపడునట్లు.
అదేలేండి, ఏదండి యెహోవా సెలవిచ్చుచున్నాడు అన్న మాట ఎక్కడుంది దీంట్లో?
25, 26 చదవండి సార్. యిర్మీయా గ్రంథము 13 అధ్యాయం 25, 26 ఉంది.
25, 26లో నీవు అబద్ధమును నమ్ముకునొచ్చు, నీవు నన్ను మరిచితివి కనుక ఇది
నన్ను మరిచితివి కనుక ఇది నీకు వంతు, నా చేత నీకు కొలవబడిన భాగమని
నీకు వంతు, నా చేత నీకు లో.
ఉంది కదా యెహోవా సెలవిచ్చుచున్నాడని. మరి యెహోవా సెలవిచ్చుచున్నాడు కాబట్టి నీకు అవమానం కనపడునట్లు.
ఓకే, మరి ప్రీవియస్ వర్డ్స్ ఏమి అలా కాదు, ప్రీవియస్ వర్డ్స్ ఏమన్నా మీరు చదివారా? దాని ముందు వచ్చిన కానీ దాని వెనక
ఈ ఆడపిల్ల లంగాలు ఎత్తిచ్చిన తర్వాత దాని పైన ఏముంది, దాని కింద ఏముంది, దాని కింద బొక్కలో ఏముంది, దాని ముందేం జరిగింది, దాని వెనకేం జరిగింది, అసలు ఏమన్నా ఆడపిల్ల లంగాలు ఎత్తిచ్చిన తర్వాత ఏం సార్ నాకు అర్థం కాలేదు.
అలా కాదు. ఆన్సర్ ఆన్సర్ ఒక్క నిమిషం.
ఇప్పుడు మా ఫ్రెండ్ రాజు ఉన్నారండి, రాజు గారు మేము ఇదే వాక్యం డిస్కషన్ చేసి పైన కింద మొత్తం
ఇప్పుడు
హలో!
చదివాము. పైన కింద మొత్తం సార్ రాజు గారు, అప్పుడు మనం ఈ వచనం గురించి మనం మాట్లాడాం కదా సార్, మీరు కొంచెం వివరిస్తూ ఉంటారు.
హలో! నమస్కారం అండి. ఎవరండి ప్రవీణ్ గారా మాట్లాడేది? ఆ! ఆ!
నేను చిన్న స్టూడియోలో ఉన్నాను, వర్క్లో ఉన్నాను సార్, మీరు మాట్లాడుతున్నారు సార్.
ఆ! సరే, సరే. మీరు షూటింగ్ చేయండి సార్. నేను మాట్లాడతాను. నమస్కారం అండి. మీ పేరండి?
నా పేరు ప్రభాకర్ అండి.
ప్రభాకర్ గారు నమస్కారం అండి.
నమస్కారం
సార్ ఇప్పుడు ఆడపిల్ల లంగాలు ఎత్తిచ్చిన తర్వాత దాని పైన ఏముంది పూర్తిగా చదివారు, కింద ఏముంది పూర్తిగా చదివారు అంటున్నారు సార్.
హ్మ్. హ్మ్.
ఏం చెప్పాలి చెప్పండి నాకు.
సార్.
నేను
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అంటే ఒకటండి. ఇప్పుడు
ఆడపిల్ల లంగాలు ఎత్తిచ్చి దేవుడు ఏంటండి? ఆడపిల్ల లంగాలు ఎత్తిచ్చి పూలను చూపించే దేవుడు ఏంటి?
హ్మ్.
యెహోవా నేను సెలవిచ్చుచున్నాడు స్పష్టంగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంగ్లీష్లో స్కర్ట్ అని ఉంటుంది. గోపి గారు మనం ఆ రోజు మన ఇద్దరం చదివినాం కదా ఇది.
హ్మ్. హ్మ్. సార్, సార్ ఇప్పుడు మనకు నచ్చిందనుకోండి, పెంటయినా సరే చాలా బాగున్నట్టు అనిపిస్తది. అవునా? ఇప్పుడు పందుంది సార్.
సరే, ఓకే, మీరు
పందికి ఒక్క నిమిషం నన్ను చెప్పనీయండి. పందికి పెంటంటే ఇష్టం సార్. మనకు అసహ్యం. అట్లనే మీకు ఆ వచనాలంటే మీకిష్టం. ఇట్లాంటి వచనాలు చెప్తే ఆడోళ్ళు చెప్పులు తీసుకొని కొడతారు. ఓ పని చేద్దాం సార్ మనం.
నేను వచ్చిన ఆగండి సార్, సార్ నన్ను కూడా మాట్లాడుతున్నానండి, మాట్లాడేస్తే ఎలాగా?
ఒక నిమిషం అండి. నేను మైక్ ఇస్తాను. అవునండి. నేను మైక్ ఇస్తాను సార్ మీకు.
చెప్పండి. ఒక నిమిషం.
ఒక మైక్ ఇస్తాను. పబ్లిక్‌గా హైదరాబాద్ అమీర్పేటలో నిలబడి నేను చెప్పే వచనాలన్నీ కూడా సళ్ళు పిసికించుకోవటం, లంగాల్లే పూకు చూపించటం, ఇవన్నీ వచనాలు నా దగ్గర 37, 39 వచనాలు ఉన్నాయి. లోతు తన ఇద్దరు కూతుర్లకు కడుపు చేసెను, గాడిద గుర్రం వంటి మడ్డలు కావాలని, యెహెజ్కేలు 23వ అధ్యాయము 20 వచనంలో ఇవన్నీ ఉన్నాయి సార్. మరి పబ్లిక్గా మీకు మైక్ ఇస్తే రోడ్డు మీద మీరు చదవగలరా ఎన్ని బైబిల్ వచనాలు? ఇప్పుడు చెప్పండి.
సార్, నేను చదువుతానని నేను మీతో అనలేదు.
మరి ఇంకేమండి సార్, పోనీ మీ భార్య గారికి ఇవ్వండి ఫోను, నేను చదువుతాను.
నేను
ఆమె కనుక బాగున్నాయండి మంచిదంటే మీ భార్య గారి కాళ్ళకి నమస్కారం పెట్టి నేను ఫోన్ పెట్టేస్తాను.
అండి, నేను ఎంత విధేయతగా మీతో మర్యాదగా మాట్లాడుతున్నాను, మీరు అంత ఇది చేయట్లా.
సార్ నేనేం తప్పు మా బైబుల్ గురించి మీ భార్య సార్ ఇప్పుడు మీ పాస్టర్ గారు బైబిల్ చెప్తే మీ భార్య గారు వింటారా లేదా చెప్పండి?
మీరు మీరు ఆహా లేదు, చెప్పి వినండి, చెప్పి వినండి సార్.
కాదు కాదండి, ఇప్పుడు అది నాకు అబ్జెక్షన్ వచ్చింది సార్, ఇక్కడ నాకు కోపం వచ్చింది మీరు అన్నమాట.
మీరు చాలా కోపంగా చాలా ఉద్రేకంగా మాట్లాడుతున్నారు తప్ప కాంట్రవర్సీగా మాట్లాడుతున్నారు.
కాదండి సార్, ఇప్పుడు మీ భార్య గారు, ఒక్క నిమిషం సార్, సార్ నా మాటేనండి, మీ పేరేదో చెప్పారు.
నేను మాట్లాడేది
మీ భార్య గారు అంటే నా చెల్లెలు అనుకోండి సార్, నాకేం ఇబ్బంది, నేను తప్పుగా మాట్లాడను. ఇప్పుడు మా చెల్లెలు గారు పాస్టర్ గారు బైబిల్ చదువుతుంటే వింటారా వినరా సార్ చెప్పండి సార్. హలో.
మీరు మాట్లాడే.
హలో
అదే గోపి గారు, ఇది కొంచెము బైబిల్లో మంచి ఏముందని ఏదో మంచి విషయాలు అడుగుతున్నాడు. మీరు మాట్లాడుతుంటారు సార్, మనకి మధ్యలో జనం సార్, మీరు మాట్లాడండి సార్.
తప్పకుండా తప్పకుండా. హలో.
హలో
సార్ చెప్పండి సార్, ఎవరండి? హలో.
అన్న, మొన్న ఇదే విషయం కోసం అడిగితే అన్న ఇష్టం ఉన్నట్టు తిట్టిండు. నేను ఏమన్నా అన్న ఏమైనా ఉంటే మంచి విషయాలు పురాణాల్లో ఉన్నా కానీ బైబిల్లో ఉన్నా కానీ ఎన్నుంటే చెప్పన్నా, మాకు కన్ఫ్యూజన్ ఉన్నవా అని మేము అడిగితే ఇష్టం ఉన్నట్టు తిట్టుకుంటూ తిట్టుకుంటూ కడి చేసుకుంటుండు.
ఉమ్. అంటే ఎవరో చాలా మంది ఎత్తుంటారులేండి ఫోను. మనోళ్ళు చాలా మంది ఉంటారు ఇట్లా ఫోన్ లిఫ్ట్ చేసేవాళ్ళు. అంటే ఆఫీస్ నెంబర్ కదా అది. ఆఫీస్ నెంబర్ కాబట్టి చాలా మంది లిఫ్ట్ చేస్తూ ఉండుంటారు. పర్లేదు పర్లేదు, విషయం చెప్పండి ఏంటో విషయం చెప్పండి.
అయితే ఏం లేదన్న, అయితే మేము ఎక్కువ ఈ దేవుణ్ణి మేము ఏది ఇంట్రెస్ట్ చేయలేం కానీ అన్న అలా ఈ చర్చిల కోసం కానీ వీళ్ళ కోసం వాళ్ళ కోసం ఒప్పించింది కాబట్టి మరి ఇంట్లో ఏమున్నదో అందులో ఏం లేదు.
ఆ, ఉమ్. ఆ,
దేవుడు చర్చిల కోసం కానీ ఇటు మన పురాణాల కోసం కానీ అన్న కొట్లాడుతున్నాం కదా.
ఆ, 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 ఆ. ఉమ్.
మరి దాన్ని ఎన్నో కొన్ని తెలుసుకుంటే మాకు కూడా కొంచెం అనుభవం ఉంటుంది కదా అని పోయేస్తే దాని వాడుక ఇది అదని తిడుతుండు అది.
అదే కొంతమారు అప్పుడప్పుడు మమ్మల్ని తిడతా ఉంటారు గబిక్కిన ఆ గొంతు మీదేమనుకొని మనోళ్ళు తిడతా ఉంటారు. సరే ఆ విషయం వదిలేసేయండి ఇప్పుడు. చెప్పండి సార్. ఇప్పుడు అప్పుడప్పుడు మాకు తాగి ఫోన్ చేస్తుంటారండి. చేసి మమ్మల్ని తిడతా ఉంటారు. మాకేం చేయాలో అర్థం కాక అదే గొంతు అనుకొని మేము ఫోన్ ఎత్తంగానే అదే గొంతు అనుకొని మేము తిడతాం అనమాట.
అలా.
నేను ఏమన్నా అన్న, అన్న గురించి నేను ఏమనలే.
అయ్యయ్యో! పర్లేదు. పర్లేదు. చెప్పండి సార్. ఇప్పుడు నేనున్నాను గదా! నేను మంచిగా మాట్లాడుతున్నాను గదా! ఇబ్బంది లేదు. చెప్పండి. ఏంటి మీ ప్రాబ్లమ్?
ప్రాబ్లం ఏం లేదు, మనకు భగవద్గీత ఉన్నది,
హ్మ్. హ్మ్. భగవద్గీత?
ఇటు అన్నీ ఉన్నాయి. మనకు ఏది ప్రాముఖ్యం అన్న?
ఇప్పుడు మీరేం చేస్తుంటారండి?
అన్న నేను కూలి పని చేసుకుంటా అన్న.
ఇప్పుడు కూలి పని చేసుకొని నువ్వు ఏడ డబ్బులు సంపాదించుకొని నీ పెళ్ళాం పిల్లల్ని పోషించుకోక నీకు ఎందుకొచ్చిన తిప్పలే ఇయన్నీ? ఆ! ఇప్పుడు నీ పిల్లలున్నారు. వాళ్ళని చదివించుకో చక్కగా, వాళ్ళ మార్గం ఏటో మంచి తెలుసుకో. నీ భార్యకి మంచి చీర కొనిపియటం, బట్టలు నీ పిల్లలకి బట్టలు కొనిపియటం, వాళ్ళు ఏ స్కూల్‌లో ఏస్తే బాగా మంచి మార్కులొస్తాయి. ఇలాంటివి చెప్పుకోకుండా ఉత్త నిన్ను సన్నాసి అంటారు ఇట్లాంటి పనులు చేస్తే. నీకెందుకు అసలు దేవుడిని నమ్మితే ఎందుకు? నమ్మకపోతే ఏమొస్తది చెప్పు కూలి పని చేసుకునేవాడికి? ఆ! ఇప్పుడు ఎదురుగుంటే నీకు ఖచ్చితంగా నీ గడ్డి నోట్లో ఇను తమ్ముడు, నీ గడ్డి నోట్లో పెట్టేవాడిని నేను.
అంతే అన్న, సరే అన్న.
చక్కగా పెళ్ళాం పిల్లలు నువ్వు చేసుకునేది కూలి పని.
అన్న
నీకొచ్చేది రూ. 10, రూ. 100 డబ్బులు.
అవునన్నా,
ఆ డబ్బులు నువ్వు ఇంకా ఎట్లా సంపాదించాలి, నా పెళ్ళాం పిల్లల్ని బాగా చూసుకోవాలని ఆలోచన రావాలి గానీ, ఇయన్నీ ఎవడు మాట్లాడుతున్నాడంటే కడుపు నిండేవాడు మాట్లాడే మాటలు ఇయన్నీ గూడా.
అవునన్నా, అవునన్నా,
అర్థమైందా? వాడికేం పని లేదు. శుభ్రంగా కడుపు నిండింది.
సరే సరే
ఆ! ఏదో అది ఇది మాట్లాడాలనుకుని వాడు మాట్లాడతాడు. నువ్వు పని చేసుకో. నాతో మాట్లాడే టైంలో నువ్వు కూలి పని చేసుకుంటే రూ. 100 వస్తాయి నీకు చక్కగా. బండుందా? టూ వీలర్ ఉందా నీకు?
సరే అన్న.
టూ వీలర్ ఉందా తమ్ముడు?
అన్న సైకిల్ ఉన్నది అన్న, సైకిల్ ఉన్నది.
మరి ఏంది అమ్మా, నువ్వేం మనిషివి తమ్ముడు? ఇప్పుడు నీ భార్యకు ఒంట్లో బాలేదు గబిక్కన ఎక్కడ పక్క ఊరికి తీసుకెళ్ళాలి. ఎట్ట సైకిల్ మీద తీసుకెళ్తావా? ఆ?
లేదన్నా, మేము ఇక్కడ మాది ఇక్కడ బోధన నుంచి మనం మేము ఆడ ఒక ఫ్యాక్టరీ, మన చెరువు ఫ్యాక్టరీ కాడికి పనిపోతాం
అదే అసలు హాస్పిటల్‌కి ఊళ్ళో హాస్పిటల్‌కి తీసుకెళ్ళాలన్నా బండుండాలి గదా! ఊర్లో హాస్పిటల్‌కి బండుండాలి గదా! ఫస్ట్ దాని గురించి ఆలోచించు. బండి ఎట్ట కొనుక్కోవాలి?
అన్న. బండి
నా బతుకు ఎలా బతకాలి? కొంచెం మంచి బట్టలన్నా ఉన్నాయా ఏసుకోడానికి? ఆ?
ఏదన్నా గట్టిన తప్పులు చేసుకొని బతాం మాకు.
మరి ఏటి తమ్ముడు, మరి ఇప్పుడు మన కడుపు నిండినప్పుడు పక్క గురించి ఆలోచిద్దాం. తప్పు లేదు దాంట్లో. నా కడుపు ఫుల్లుగా నిండిపోయింది. నాకేం పని లేదు. అప్పుడు దేవుడి గురించి, దయ్యం గురించి ఆలోచిస్తాం. ఎందుకంటే మన కడుపు నిండుతుంది గదా! అసలు మన కడుపే నిండనప్పుడు ఆ దేవుడుంటే ఎందుకు?
సరే
లేకపోతే ఎందుకు? దయ్యం ఉంటే మనకెందుకు? లేకపోతే ఎందుకు? చెప్పు, నేను చెప్పిన దాంట్లో న్యాయం ఉందా లేదా చెప్పు?
సరే అన్న, సరే అన్న,
చెప్పు.
వాస్తవం అన్న, నువ్వు అన్నది వాస్తవం, వాస్తవం అన్న.
హ్మ్. అందుకని నువ్వు బాగా డబ్బులు నేను నీకేం చెప్తున్నా ఒక అన్నగా, నువ్వు డబ్బులు సంపాదించుకో, చక్కగా భార్య బిడ్డలను పోషించుకో. ఆ పిల్లలకు మంచి భవిష్యత్తు నువ్వే దేవుడివి నీ భార్య బిడ్డల పట్ల. నువ్వు మంచి భవిష్యత్తు ఇస్తే నీ పిల్లలకి నువ్వే దేవుడివి.
ఓకే అన్న,
వేరే దేవుడితో పని లేదు నీకింకా. నువ్వే దేవుడివైపోతావు. నీ భార్య బిడ్డలను చక్కగా చూసుకొని వాళ్ళకి మంచి ఉద్యోగం వచ్చేటట్టు చేసుకుని మంచి భవిష్యత్తు, మంచి కలెక్టర్‌లో పెద్ద ఐఏఎస్‌లు కాదు.
సరే అన్న,
ఏదో మంచిగా వాళ్ళు చదువుకొని సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ బతికి వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతికితే చాలు. నా తండ్రి గొప్పోడని చెప్పుకుంటారు వాళ్ళు. నా తండ్రి మమ్మల్ని చక్కగా పెంచాడు. మేము మంచి పొజిషన్‌లో ఉన్నాం అనే ఆలోచన వాళ్ళకొస్తది.
సరే సరే అన్న,
నీ ఫోటో నువ్వు పోయిన తర్వాత నీ ఫోటో పెట్టుకొని దండ దండం పెట్టుకుంటారు దండేసి.
నాతో మాట్లాడితే, సొల్లు మాట్లాడితే నీకేమొస్తుంది తమ్ముడు?
సరే అన్న.
ఒక రూపాయి లాభం వస్తుందా చెప్పు?
రాదన్న రాదన్న రాదన్న.
మరి ఎందుకు మనకెందుకు చెప్పు సొల్లు?
సరే అన్న,
సరే తమ్ముడు, ఓకే రైట్.
ఓకే ఓకే.
రైట్ తమ్ముడు, ఓకే.